తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెలలో వృశ్చిక రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృశ్చిక రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా శ్రేయోదాయకంగాను అనుకూలంగాను, వీళ్లకు ఏమి కావాలనో దానికి తగినట్టుగా వాళ్ళ మనస్సుకు తగ్గట్టుగా కొన్ని మార్గాలు ఏర్పరచుకోవటానికి మంచి సులభమైనటువంటి మార్గముగా ఏర్పడుతుంది. గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి. కొన్ని కొన్ని పనులు అంటే ఎప్పటి నుంచో ఆశించినటువంటి పనులు కొన్ని ఉంటాయి ప్రతి వాళ్లకు కూడా కోరికలు అని. ఆ కోరికలు అలాగే అవుతున్నాయి, బయటికి చెప్పలేక కొన్ని లోపలే పెట్టుకొని అయితే మనం చెప్పొచ్చులే నలుగురికి ముందే అని ఎందుకు అనవసరంగా అని అలా చెప్పకుండా మర్మగర్భముగా కొంతమంది జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. వాళ్ళు బయటపడాల్సినటువంటి సన్నివేశము ఈ మాసములో జరగవచ్చు, జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దేనికోసము, ఎందుకు, ఏమిటి అని గతములో అంతా ఎవరు 10 సార్లు అడిగినా ఏదో నవ్వి పక్కకు పోవటము చేయటము, దాని వివరమైతే చెప్పకుండా ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్లకు చాలా మేలు జరుగుతుంది గాక. ఉన్నతమైనటువంటి ఆశయాలు ప్రతిదీ కాస్త అందరికంటే మేమే బాగా ఉండాలి, తప్పుగా కాదు కదా, అందరిది మాకు కావాలనుకుంటే తప్పు, కానీ అందరికంటే బాగుండాలి అని అనుకోవడంలో తప్పు లేదు. అలా అందరికంటే బాగుండాలి, కొన్ని ఆశయాలు నెరవేర్చుకోవాలి, ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉంటాయి కొన్ని. అంటే కొంచెము రిస్ట్రిక్షను అంటే కొంచెం పడదు, కొంచెం స్వేచ్ఛ ఇచ్చినారనుకో సంతోషముగా ఆనందంగా చేయగలుగుతారు. సో బర్డన్ ఎక్కువ పెడితే చేయలేని మనస్తత్వం ఉంటుంది వాళ్ళకు. లోపల మదన పడుతూ ఉంటారు, బయటికి అనలేక లోపల ఇబ్బంది పడుతూ అలా ఏవో కొంతమందికి ఉండవచ్చును. వాళ్ళకందరికీ కూడా అత్యంత అనుకూలమైనటువంటి మాసముగా ఇది చెప్పవచ్చును. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు కాస్త జీతాలు పెరగటము కానీ వాళ్ళ శ్రమను గుర్తించి తర్వాత లేకుంటే ఇంకో చోటికి మార్పులు చేర్పులు జరగటము కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి. తగిన గుర్తింపు అనేదైతే వస్తుంది వీళ్లకు.
విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వీళ్ళ చిరకాల వాంఛలు ఉండేటువంటి వాళ్లకు అవి నెరవేర్చుకోవటానికి ఒక ఇల్లు కావాలను, పెళ్ళి కావాలను, కోరుకున్న వ్యక్తితో వివాహం కావాలి అనేటువంటివి కానీ, ఉన్నతమైనటువంటి స్థితి కలగాలి అనుకునేటువంటి వాళ్ళకి కానీ, ఇల్లు కట్టుకోవాలనుకునేటువంటి వాళ్ళకి కానీ, ఈ లోన్ వస్తే నాకు బాగుంటుంది, నాకు మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఇలా అనేక రకాల కోరికలేవో ఉంటాయి. వాళ్లకు వాళ్లకు ఎవరెవరికి ఏమి కావాలనో దానికి తదనుగుణముగా అనుకూలమైనటువంటి మాసముగా చెప్పవచ్చును వృశ్చిక రాశి వాళ్లకు వీళ్ళకు ఈ మాసం
అలానే ఇప్పుడు ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
ఎటువంటి ఢోకా లేదు. ఆరోగ్యపరంగా మహాద్భుతముగా అత్యద్భుతముగా ఉంటారుగాక ఈ రాశి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది ఉండరు. ఒకవేళ ఎవరైనా ట్రీట్మెంట్ తీసుకుంటూ మంచములో ఉండేటువంటి వాళ్ళు కూడా లేచి కూర్చునేటువంటి పరిస్థితి వస్తుంది. అంత అనుకూలంగా ఉన్నాయి గ్రహస్థితులు. కనుక ఎక్కడ ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు. ముందు మనస్సే అమ్మా, దేనికైనా కూడా నువ్వు బాగాలేదు, నీకు బాగాలేదంటే బాగాలేకుండా పోతుంది. నీకు బాగుందాయా, నీకు బ్రహ్మాండంగా ఉంది అని మాలాంటి వాళ్ళం మేమే చెప్తున్నాం కదా. బాగుందని చెప్పినప్పుడు నువ్వు చేసుకునేది ఏముంది? నీకు బాగలేదు అది ఉంది అంటే ఏదో మనం అబ్బాయి ఇట్లా చెప్పినారు ఏమిటి అనుకోవచ్చు. బాగుంది, బాగున్నప్పుడు మనం దాన్ని గుర్తించి దానికి అనుకూలంగా మన నడవడిక ఉన్నప్పుడు బాగుంటుంది కదా. నువ్వు దేవాలయానికి వెళితే నీకు బాగుంటుంది అన్నప్పుడు పొయ్యి రావడంలో నష్టం ఏం? బాగుండడానికి నష్టం లేదు కదా. పొయ్యి వస్తావు అంతేగాని అక్కడ పొయ్యి రావడానికి నీకేమో పెద్దగా ఖర్చులు పెట్టుకొని ఏదో ఇబ్బంది పడాల్సిన పనేం లేదు కదా. కాలి నడక లేదు, దూరం ఉంది, ఏదో 10 రూపాయలు ఖర్చు పెట్టుకుని పోతావు, 10 రూపాయలు ఖర్చు పెట్టుకుని వస్తావు, అంతే కదా. ఏం చేసేది లేదు అక్కడ. అందుకని అలా యోగవంతముగా ఉన్నది వీళ్లకు, చాలా బాగుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దానిలో కూడా చాలా తెలివిగా వ్యాపారం చేసుకోవడం జరుగుతుంది, లాభాలు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదుగాక లేదు, మేలు జరుగుతుంది. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని ప్రయత్నాల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితంగా ఒక దారి అనేది దొరుకుతుంది. ఆల్రెడీ ప్రయత్నాలు చేసి కొంచెం మేము ఎదగడం లేదు, ఎప్పటికీ ఇట్లే ఉన్నాము అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఒక దారి దొరుకుతుంది. వివాహాది ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్లకు లక్షణంగా చేసుకోవచ్చును, ఖచ్చితంగా సఫలీకృతులు అవుతారు. అందులో నిస్సందేహంగా ఎలాంటి ఢోకా ఉండదు గాక మేలు జరుగుతుంది.
అలానే ఈ రాశి వారికి సంబంధించి పరిహారాలు అంటే ఏంటండి?
ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి రాజకీయ నాయకులు చాలా తెలివిగా ప్రవర్తించడము, తెలివిగా ఒక విషయాన్ని దక్కించుకోవటము, తాను ముందుకు వెళ్ళటము, చొచ్చుకొని పోవడము, మంచి మాటకారితనము, మంచి భాషా జ్ఞానము ఉండడము చేత మంచి గుర్తింపు పొందుతారు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకుంటే వీళ్లకు యోగము. పరిహారము విషయానికి వచ్చేటప్పటికీ వీళ్ళు ఏమి పరిహారము చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక భావన చేసుకుంటే వీళ్ళు శివాలయానికి వెళ్ళి మామూలుగా సోమవారము నాడు శివాలయానికి వెళ్ళి ఒక కిలోంబావు బియ్యం ఇస్తే మానసికంగా ప్రశాంతత పొందడానికి మేలు జరుగుతుంది. దృఢంగా వీళ్ళు అనుకున్న పనులు మేలు జరుగుతాయి గాక. ఇది చేయండి, మేలు జరుగుతుంది ఈ మాసంలో.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయోస్తు.